ఏమై నీకు పని పడ్డా లేదా అవుట్ గోయింగ్ ప్రే అయితే వేరే నెంబర్ ట్రై చేసుకో ఆ అమ్మాయి నీ గురించి దాని డెసిషన్ క్లియర్ గా చెప్పింది కదా వినపడటం లేదా అర్థం కాలేదా చెప్పింది అర్థమైంది పప్పి ఆయన చెప్పింది దాంట్లోనే అర్థం లేదు వాట్ డూ యు మీన్ ఆ చెప్పు దానికి స్టూపిడ్ డెసిషన్ అని ఏమన్నాడు పప్పి నీది స్టూపిడ్ డెసిషన్ అంటమ్మా వాడు అనంత మాత్రమే అయిపోతుందా వాడు అబద్ధం చెప్పడు కదమ్మా

లవ్ నమ్మకం లేని వాడికి అలాగే ఉంటుంది నీకంటే నాకు ఎక్కువ లవ్ మీద నమ్మకం ఉంది కన్ఫ్యూజ్ అవుతావు తర్వాత క్లారిటీ వస్తుంది అంతవరకు నా ప్రేమ నీకే ఇన్నాళ్ళు కొంతకాలమే లవ్ చేస్తాననేవాడు ఇప్పుడు లవ్ కొంతకాలమే బాగుంటుంది అంటున్నాడా

వాడు అనవసరంగా నిన్ను కన్ఫ్యూజ్ చేస్తున్నాడు వాడిని అప్పుడే వదిలేసి చాలా పెద్ద తప్పు చేసేవన్నాయా వదలకూడదు వాడిని వదలకూడదు వావ్ గుడ్ షాట్ అంకు ఈ గేమ్ మీకోసమే కనిపెట్టినట్టుంది అసలు ఏ మాత్రం కదలకుండానికి ఎక్స్పెక్ట్ చేయలేదు కదా ఎక్కడో నీకు లక్ ఉంది అందుకే నువ్వు తిరిగి వచ్చావు భయపడితే భయపడే రకం కాదంకుల్ మనం లో బాల్ ఎరక నుంచి కొట్టే అలవాటు మీది కానీ క్రికెట్ లో ఎదురొచ్చే బాల్ ని ఎరక్క కొట్టడం నా అలవాటు ఏదైనా ఫేస్ టు ఫేస్ జాన్ ని చాలా ప్రేమిస్తాను అంక చాలా ప్రేమిస్తున్నా కానీ మీరు ట్వంటీ ఫైవ్ రన్స్ అయితే మీ అమ్మాయి సెంచరీ కొడదాం అనుకుంటుంది చిన్న గొడవ జరుగుతుంది కదా జాను లవ్ కి లైఫ్ లేదమ్మా కొంతకాలమే ప్రేమించుకుందాం అంటే కన్ఫ్యూజ్ అవుతుంది జాన్ ని ఇప్పుడిప్పుడే కదిలిస్తున్నాను అంటారు ఓ క్లారిటీ వచ్చాక ఖచ్చితంగా ప్రేమిస్తుంది ఏం బాబాయ్ అన్న ఈ కొట్టుకోవడానికి అర్లీ అనిపించట్లేదా జానం నన్ను లవ్ చేశాక ఇంకోసారి కూర్చొని హాయిగా మాట్లాడుకుందాం వస్తాయి చూసారా అందుకే ఈ బాబులు బాబాయ్ అంటే నాకు చిరాకు వాళ్ళకి నేను తొందరగా అర్థం కానీ నన్ను అర్థం చేసుకోవాలంటే వాళ్ళు చాలా టైం పడుతుంది నేను ప్లే పాయింట్ కాదు ట్రూగా ఆనెస్ట్ గా జానం లవ్ చేస్తున్నా ఇంకా కరెక్ట్ గా చెప్పాలంటే ఐ గ్రేట్ లవర్ కష్టమరా నీతో అదేంట్రా ఆ అమ్మాయికి ఒక్క ఫోన్ కూడా ఏంట్రా నువ్వు ఒకవేళ ఆ అమ్మాయి ఉన్నాను సెలెక్ట్ చేసుకుంటే ఏంట్రా పరిస్థితి చేయాలి అలా చేస్తే గానీ వీడికి బుద్ధి రాదు ఏ మాయా అలాంటోడు ఉన్నాడంటావా అందుకే వీడు ఉన్నప్పుడు నన్ను పిలవదంటా నేను వెళ్తున్నా మాయా కూర్చో రే అలాంటోడు ఉన్నా లక్షల్లో ఒక్కడు ఉంటాడు రా నేనైతే చూడలేను హే మాయా నువ్వు చూసేవా రామ్ ప్లీజ్ రేయ్ రే జాను అలాంటోడు దొరికితే ఫస్ట్ ఏం చేస్తా తెలుసా వాన్ని తీసుకొచ్చి నా ముందు నుంచో పెడతా Yes, I am not in the office. I just came for a cup of coffee. Lisa, what do you mean? Excuse me, boss. Need any help? I'm to you. I'm not Are you. Idiot! Sure? Yeah, yeah. I'm fine. Thank I'm fine. yeah. I'm fine. Thank you. Shit.

అందులో నాకు కావలసిన వాణ్ణి కనిపెడతాను అప్పట్లోగా ఇప్పట్లోగా అని కాదు నా లైఫ్ నాకు కావాల్సినప్పుడు నిర్ణయించుకుంటాను చాన్ ఒక్కటి మాత్రం నాకు స్ట్రాంగ్ అనిపిస్తుంది ఖచ్చితంగా అలాంటి వాడు మాత్రం నువ్వు కనిపెట్టలేవు నువ్వలా అనుకోవడానికి నీ వెనక నైన్ ఫెయిలియర్ లవ్ స్టోరీస్ ఉన్నాయి కనిపెట్టగలను అని చెప్పడానికి నా దగ్గర చాలా సక్సెస్ఫుల్ స్టోరీస్ ఉన్నాయి అవన్నీ నిజానికి ఫెయిల్ అయిన లవ్ స్టోరీస్ అవి ఫెయిలియర్స్ ఆ ఏ నువ్వు మాట్లాడేది ఇప్పటికి మా అమ్మ నాన్న ఎంత ప్రేమగా ఉంటారో తెలుసా పిన్ని బాబాయ్ నా ఫ్రెండ్స్ సోని లవ్ లో సూపర్ గా ఉన్నామని చెప్పారు వాళ్ళందరూ అబద్ధాలు చెప్తున్నారు అబద్ధం

వచ్చా ఏంటి మా లని అబద్ధం అన్నావంట మిమ్మల్ని అంటే మీ అందరినీ జనరల్ గా జనాలు అన్నాను అంటే మేం జనం కాదా మాది ఓన్లీ వన్ లవింగ్ దాన్ని అబద్ధం అంటే ఊరుకుంటామా తెలుసుకోవడానికి వచ్చాం తెలుసుకుందాం దాంట్లో ఉంది ఆ